యాసంగి సీజన్కు ఎరువుల కొరత లేదని జిల్లా వ్యవసాయ సహాయ అధికారి తాతారావు తెలియజేశారు. బుధవారం పినపాక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కార్యాలయం వద్ద సిబ్బంది, రైతులతో కలిసి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా సరఫరా చేస్తున్నామని తెలియజేశారు. అలాగే రైతులు లైన్లో ఉండి ఉన్నప్పుడు ఎండ తగలకుండా టెంట్లు, తాగునీటి సౌకర్యం సైతం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ప్రతి సహకార సంఘం కార్యాలయం వద్ద రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇప్పటివరకు 38,098 మెట్రిక్ టన్నుల యూరియాను అందజేశామని తెలియజేశారు. అలాగే రైతులు యూరియాను కొన్నా, ఇతర ఫెర్టిలైజర్స్ కొన్నా వెంటనే రిజిస్టర్ తీసుకోవాలని, అలాగే రసీదులు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. రసీదు ఇవ్వని దుకాణాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి వెంకటేశ్వర్లు, ఏఈఓలు, సహకార సంఘ కార్యాలయ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నది, ఉష్ణోగ్రత కూడా ఎక్కువగా ఉన్నది. ఈ ప్రాంతంలో మనకు అధిక వర్షాలు, మనం రీసెంట్గా అధిక వర్షాలు పడ్డాయి. అలాగే ఎండ తీవ్రత కూడా ఎక్కువే ఉంది ఈ ప్రాంతంలో. కాబట్టి రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రైతులు వచ్చి కనీసం మంచిగా కాస్త ప్రశాంతంగా వాళ్ళు కూర్చోవాలి అనే సదుద్దేశంతో టెంట్ షామియానాలు తప్పనిసరిగా ఏర్పాటు చేయమని రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా మాకు ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగా మేము ఇమీడియట్గా ఇప్పుడే షామియానా ఏర్పాటు చేశాము. రైతులు వచ్చి కనీసం కూర్చుంటారు, మంచిగా ప్రశాంతంగా కూర్చుంటారు. నిల్చునే అవకాశం ఉండదు, క్రౌడింగ్ అవకాశం ఉండదు. డిగ్నిఫైడ్గా కుర్చీలు కూడా ఏర్పాటు చేశాము, కూర్చుంటారు. వాళ్ళకు డ్రింకింగ్ వాటర్, మంచినీటి డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేశాము. ఎందుకంటే ఒకవేళ ఒక గంట 2 గంటలు ఆలస్యం అయినా కూడా అతను కొంచెం, ఆయన కొంచెం ఆహారం లేట్ అవ్వచ్చు, బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి మేము ఇంత మంచిగా అనుకూలంగా, రైతులకు అనుకూలంగా మేము అన్ని ఏర్పాటు చేశాము. Thank you so much.
Thank you sir.
నేను వ్యవసాయం 20 ఎకరాల వరి పంట చేస్తున్నాను. దానిలో నా సొంత పొలం 10 ఎకరాల పొలం కౌలుగా ఒక 10 ఎకరాల కౌలుకి చేయగలుగుతున్నాను. నేను సొసైటీ ద్వారా ఒక 4-5 సార్లు యూరియా, మొన్న కూడా ఇప్పుడు మొన్న ఫస్ట్ టైం మొన్న సారి వచ్చినప్పుడు కూడా ఒక 15 బస్తాలు యూరియా తీసుకెళ్ళాను. వ్యవసాయం ఫస్ట్ వానాకాలం పంటలో ఒక 20 బస్తాల దాకా తీసుకెళ్ళాను. నాకు ఎంఆర్పి రేటే తీసుకొని ఈసారి వీళ్ళు నాకు యూరియా అందించినారు. దీనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సొసైటీ వారికి.
అమ్మా,
నా పేరు ధనలక్ష్మి.
ఇక్కడ సహకార సంఘ కార్యాలయంలో యూరియా అందించారు కదమ్మా, మీరు తీసుకున్నారా యూరియా?
తీసుకున్నానండి.
ఎన్ని బస్తాలు తీసుకున్నారమ్మా?
ఏంటంటే 3 బస్తాలు ఇచ్చారు. నాకు యాసంగి మన అప్పుడు వర్షాకాలం పంటకు సరిపోయింది.
ఇప్పుడు ఏమన్నా ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్నారా అమ్మ ఇక్కడ?
లేదండి, మాకు ఎంఆర్పి రేట్కే ఇచ్చారు.
ఓకే, రసీదు తీసుకున్నారా అమ్మ బిల్లు ఇచ్చినప్పుడు? ఇచ్చారా బిల్లులు అయితే? ఓకే, మీకు ఎట్లుందమ్మా, ఆనందంగా ఉందా ఇక్కడ యూరియా తీసుకోవటం?
యూరియా ఇక్కడ తీసుకోవడం ఆనందంగానే ఉంది. ఎప్పుడు వచ్చినా మమ్మల్ని గౌరవించి బాగానే ఇస్తా ఉన్నారు ఈ సభ్యులందరూ వీళ్ళు.
మీ పేరేంటమ్మా?
నా పేరు ధనలక్ష్మి.
ఎక్కడ, ఊరెక్కడ?
సీతంపేట.
Okay, thank you. Sir, present urea అన్నది మన మండల వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా అందుబాటులో ఉందా సార్ రైతులకి?
రైతులందరికీ నమస్కారములు. యూరియా మన వ్యవసాయ పంటలకు యూరియా ఎరువు అనేది తప్పనిసరిగా రైతులు వాడుతున్న ప్రధాన పోషకం ఇది, మూల పోషకం. లాస్ట్ ఇయర్ పినపాక మండలంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము మంచిగా యూరియా ప్రతి రైతుకు సరఫరా చేశాము. ప్రైవేటు షాప్స్ అయితేనేమి, పిఏసిఎస్ అయితేనేమి, ప్రభుత్వం నిర్దేశించిన ధరలకు 266 రూపాయల 50 పైసలకే మేము రైతులకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం యాసంగి ఇప్పుడిప్పుడే నర్సరీస్ నుండి నాట్లు వేస్తున్నారు ఈ మండలంలో. ఇక్కడ గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకార శాఖ ద్వారా అయితేనేమి, మార్క్ఫెడ్ ద్వారా అయితేనేమి, ప్రైవేట్ కంపెనీస్ ద్వారా అయితేనేమి, ప్రైవేటు షాపులకు మరియు ఈ ప్రభుత్వ రంగ సంస్థలు సొసైటీస్కి కూడా యూరియా, డిసిఎంఎస్ కూడా యూరియా నిరంతరంగా సప్లై చేస్తున్నది ప్రభుత్వం. అందులో భాగంగా పిఏసిఎస్ ముందు ఎండ లేకుండా ఒక సామియానా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే రైతులకు అసౌకర్యం కలగకుండా డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఒక రైతు నాటు వేసిన తర్వాత ఒక ఎకరానికి 1 బ్యాగ్, ఈరోజు అతను వస్తే అతనికి ఈరోజు ఒక ఎకరానికి 1 బ్యాగ్ ఇస్తాము. అతను మళ్ళీ తిరిగి అతనికి 15 డేస్ టైం తర్వాత ఇంకో బ్యాగ్ కూడా ఇస్తాము. ఎకరానికి 2 బస్తాలు మాత్రమే. 2 బస్తాలు అంటే 45, 1 బ్యాగ్ అంటే 45 కేజెస్, అంటే టోటల్ 90 కేజెస్ ఉంటుంది. 2 బస్తాలు ఇస్తున్నాము. ఇది 4 దఫాలుగా, అంటే 4 దఫాలు తక్కువ మోతాదు 4 సార్లు మేము సిఫార్సు చేస్తున్నాము. ఎవ్రీ 15 డేస్, ప్రతి 15 రోజులకు ఒకసారి, 15 రోజులు, 15 రోజులు, 15 రోజులు, 15 రోజులు నాటు వేసిన తర్వాత అతను ఈ 55 డేస్లో ఇది మొత్తం యూరియా వినియోగం జరగాలి. అలాగే భాస్వరం ఇప్పుడు ఆల్రెడీ భాస్వరం వేస్తున్నారు. డిఏపి రూపంలో కానీ, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కానీ, ట్రిపుల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కానీ భాస్వరం కూడా అప్లై చేస్తున్నారు. ఇప్పుడు భాస్వరం కాంప్లెక్స్ రూపంలో కూడా మాకు సరఫరా చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
కాంప్లెక్స్ మరియు డిఏపి అందుబాటులో ఉన్నాయి. అలాగే potash, MOP, muriate of potash కూడా అవసరం ఉంది. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రెండు భాగాలు, వన్ బ్యాగే, ఓన్లీ ఒకటే బస్తా మేము రికమెండ్ చేస్తున్నాము. ఈ పొటాష్ రెండు దఫాలుగా నాటు వేసిన తర్వాత అర బస్తా 25 కేజెస్, అలాగే అంకురం ఏర్పడే దశలో ఒక అర బస్తా 25 కేజెస్ మాత్రమే రికమెండ్ చేస్తున్నాము. ఇప్పుడు చలి తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి జింకు కొరత ఏర్పడుతున్నది. జింక్ సల్ఫేట్ కూడా రికమెండ్ చేస్తున్నాము. ముడి జింకు ఎకరానికి 20 కేజీలు తప్పనిసరిగా వేయవలసిన అవసరం ఉంది. ఈ జింకు కొరత వల్ల కూడా మొక్క కొంచెం గిడసబారి, ఆరోగ్యంగా ఉండదు. జింకు వేయటం వల్ల మంచి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, మంచి దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంది, క్వాలిటీ ఉంటుంది. ఏం భయపడే అవసరం లేదు. మేము నిరంతరంగా రైతులకు వారి యొక్క ఆధార్ నెంబర్, పట్టదారు పాస్బుక్ చూసి క్రాపు పడిందా లేదా అనేది, సీడ్ బిల్ ఎక్కడ విత్తనం తీసుకున్నారు, సీడ్ బిల్స్ని కూడా చూసి నిర్ధారించుకొని ఒక రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తున్నాము. ప్రతి అవుట్లెట్లో రిజిస్టర్లో రైతు పేరు, తన గ్రామం పేరు, అతని PPB పట్టదారు passbook number, mobile number, Aadhaar number కూడా తీసుకొని, రైతు సంతకం తీసుకొని ఒక సేల్స్ రిజిస్టర్ కూడా మేము మెయింటైన్ చేస్తున్నాము. ఎలాంటి అన్యాయం జరగకుండా రైతు ఎక్కడైనా విత్తనం తీసుకోవచ్చు, తప్పులేదు. మన జిల్లాలో తీసుకోవచ్చు, పక్క జిల్లాలో కూడా తీసుకోవచ్చు. బట్ బిల్లు తప్పనిసరి. బిల్ అనేది MOU, memorandum of understanding between company and farmer. So బిల్లుకు అంత ప్రాముఖ్యత ఉన్నది. రైతుకి ఏమైనా అన్యాయం జరిగినా, ఏదైనా అతనికి క్రాప్ ఒకవేళ పూత రాలేదు, సరైన కాత రాలేదు, ఏదైనా దిగుబడి రాలేదంటే బిల్లు అనేది మ్యాండేటరీ. ఇటు వ్యవసాయ శాఖకి అధికారం ఉంది, అటు వినియోగదారుల ఫోరానికి కూడా, కన్స్యూమర్స్ ఫోరానికి కూడా వెళ్ళే అధికారం రైతుకు ఉంది. కాబట్టి బిల్లు, ప్రతి రైతు బిల్లు లేకుండా ఎక్కడ విత్తనాలు తీసుకోవడానికి వీలు లేదు. Any shop, private shops or anything, bill తప్పనిసరిగా బిల్స్, సీడ్ బిల్స్ తీసుకోవాల్సిందిగా నేను మరీ మరీ మనవి చేసుకుంటున్నాను. అలాగే ఈ మండలంలో సీడ్ ప్రొడక్షన్ ఇది తక్కువ దిగుబడి, అంటే ఎకరానికి మ్యాక్సిమం 8 క్వింటాలు, 9 క్వింటాలు, 10 క్వింటాలు మాత్రమే వస్తుంది. ఇది సీడ్ ప్రొడక్షన్ ఆ కంపెనీ వాళ్ళు ఇక్కడ సీడ్ ప్రొడక్షన్ చేస్తున్నారు ప్రతి సంవత్సరం కరకగూడెం, పినపాక మండలాల్లో.
ఇప్పుడు ఎన్ని ఎకరాల సాగు ఉంది సార్?
యా, సీడ్ ప్రొడక్షన్ కూడా ఈ మండలంలో టోటల్ ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఈ సంవత్సరం ఒక 5,000 ఎకరాల వరకు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సీడ్ ప్రొడక్షన్ చేసేవాళ్ళు దయచేసి వాళ్ళు కూడా ఎవరైతే ఆర్గనైజర్స్ ఇక్కడ ఉంటారో ఆర్గనైజర్స్ వ్యవసాయ శాఖకు తప్పనిసరిగా సమాచారం ఇవ్వవలసిందిగా మేము మనవి చేసుకుంటున్నాము. ఎన్ని ఎకరాలలో మీరు ఇక్కడ సీడ్ ప్రొడక్షన్ చేస్తున్నారు, ఎన్ని ఎకరాలు, రైతుల పేర్లతో సహా వెరైటీ పేరు మాకు తప్పనిసరిగా ఇవ్వాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే అవి కూడా మేము పరిగణలోకి తీసుకొని వాళ్ళకు కూడా మేము urea, all, not only urea, all chemical fertilizers వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మీద ఉంది. కాబట్టి ఎవరైతే ప్రైవేట్ కంపెనీస్ ఇక్కడ సీడ్ ప్రొడక్షన్ చేస్తున్నారో ఇక్కడ ఈ మండలంలో దయచేసి మీరు మాకు మీ యొక్క all particulars farmer wise విస్తీర్ణంతో సహా మాకు ఇవ్వవలసిందిగా మేము మనవి చేసుకుంటున్నాము. దాన్ని బట్టి మేము ఇండెంట్ మా local agriculture officer, quality control inspector, fertilizer inspector వారు వార వారం ప్రతి వార వారం ఈ క్రాప్డ్ ఏరియాని బట్టి వారు ఇండెంట్ ప్లేస్ చేస్తారు జిల్లాకి. జిల్లా అధికారి గారు వెంటనే మాకు సప్లై చేస్తూనే ఉంటారు.
ఆడ మగ విత్తనాల విషయంలో సార్ ఇది?
ఎస్, ఎగ్జాక్ట్లీ. సీడ్ ప్రొడక్షన్ అంటేనే మేల్ అండ్ ఫిమేల్ అంటారు. ఇది చాలా మంచి, ఇక్కడ చాలా ఇది సిన్స్ 20 ఇయర్స్, సిన్స్ గత 20 సంవత్సరాలుగా ఇక్కడ బాగా అలవాటు పడ్డారు ఈ మండలంలో. కాబట్టి సీడ్ ప్రొడక్షన్ కూడా ఇక్కడ బాగా నడుస్తుంది. ప్రతి సంవత్సరం సీడ్ ప్రొడక్షన్ వేసే కంపెనీస్ కావచ్చు, ఆర్గనైజర్స్ కావచ్చు, వాళ్ళు దయచేసి మీరు కూడా మాకు రైతు పేరుతో సహా, గ్రామం పేరు, రైతు పేరు, విస్తీర్ణంతో సహా మాకు ఇవ్వవలసిందిగా మేము మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి, వ్యవసాయ శాఖకి మీ మీద మాకు ఒక రెగ్యులేటరీ సిస్టమ్ మాకు ఉంటుంది. ఎందుకంటే రైతుకి ఏమైనా అన్యాయం జరిగితే రైతు మా వద్దకు వస్తారు. మేము వెంటనే రైతుకు న్యాయం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి సీడ్ ప్రొడక్షన్ చేసే కంపెనీస్, ఆర్గనైజర్స్ మాకు తప్పనిసరిగా సమాచారం ఇవ్వాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. యూరియా నిరంతర ప్రక్రియ, ఇప్పుడే నాట్లు స్టార్ట్ అయినాయి. ఇది మేము కంటిన్యూస్గా ఇది ఒక 4-5 నెలలు ఉంటుంది నిరంతర ప్రక్రియ. ఏం భయపడొద్దండి. రైతులకు మేము పకడ్బందీగా యూరియా సప్లై చేయడానికి అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాము. Thank you so much.
Thank you sir. Sir, కొద్ది ప్లేసుల్లో యూరియా కోసం ఇంకా లైన్లలో నిలబడే పరిస్థితి ఉంది సార్. దీనికి జిల్లా కలెక్టర్ గారు కానీ, మీ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు సార్, ఈ కొరతని అంటే జనాలు నించోకుండా ఉండటం కోసం?
కరెక్ట్. రైతులందరికీ నమస్కారములు. రాష్ట్ర ప్రభుత్వం సహకార శాఖ ద్వారా పిఎసిఎస్లు మనకు ప్రతి మండలంలో ఉన్నాయి. గుండాల, అల్లపల్లి, కరకగూడెం, బూర్గంపాడు, అశ్వాపురం, పినపాక, ప్రతి మండలంలో పిఎసిఎస్ సహకార సంఘాలు, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు ఉన్నాయి. సహకార శాఖ ఆధీనంలో ఇవి పనిచేస్తున్నాయి. వీళ్ళు ప్రస్తుతం మండల్ హెడ్ క్వార్టర్స్లో వీళ్ళు సర్వీసెస్ ఇస్తున్నారు. అలా కాకుండా వీళ్ళు వెంటనే ప్రతి మండలంలో మూడు లేక నాలుగు, ఇది కాక అడిషనల్ సేల్ పాయింట్స్ ఇమ్మీడియట్గా వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు. అడిషనల్ సేల్ పాయింట్స్ ఓపెన్ చేయాలి. అక్కడ ఒక గోడౌన్ ఫెసిలిటీ తీసుకోవాలి. ప్రైవేటు కానీ ఏదైనా కానీ గౌట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే గౌట్, గౌటు లేకపోతే ప్రైవేట్ బిల్డింగ్ రెంట్కు లీజుకు తీసుకొని వెంటనే అక్కడ లైసెన్స్ కూడా తీసుకొని వీళ్ళ మనిషిని, వీళ్ళ వర్కర్, వీళ్ళ ఎంప్లాయీని అక్కడ కూడా పెట్టి ఒక సిస్టమేటిక్గా రైతులకు సమాచారం ముందే ఇచ్చి ఇక్కడ ఈ అడిషనల్ గోడంలో 100 బస్తాలు, 100 బస్తాలు దిగుమతయింది ఈరోజు. ఇది రేపు మీకు ఇవ్వబోతున్నాము. ఏదో ఆ క్లస్టర్, ఆ విలేజ్ పరిధి అంత సిస్టమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వం ఒక మైక్రో లెవెల్ అంటే ఒక సూక్ష్మ స్థాయిలో రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా, రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రైతులకు మంచి సేవలు అందించే సదుద్దేశంతో ఇది మొన్న లాస్ట్ వానాకాలం చివరిలోనే నిర్ణయం తీసుకున్నారు. అప్పటికప్పుడే మేము రైతు వేదికల్లో యూరియా అమ్మాము, సరఫరా చేశాము రైతు వేదికల్లో. కానీ రైతు వేదికల్లో ఒక బస్తా కూడా నిల్వ ఉంచే అధికారం ఎవరికీ లేదు. ఎందుకంటే అక్కడ లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ ఉంటేనే అక్కడ ఒక బస్తా స్టాక్ చేసే అధికారం మాకు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సొసైటీ వాళ్ళకే, ఈ సహకార శాఖకే ఈ అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. సహకార శాఖ వాళ్ళు వెంటనే ఈ ఇప్పుడు సొసైటీ పిఎసిఎస్ హెడ్ ఆఫీస్ కాకుండా వీళ్ళు జస్ట్ లైక్ బ్రాంచెస్, సబ్ బ్రాంచెస్, వీళ్ళు ఒక అడిషనల్ సేల్ పాయింట్స్ ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళకి అవసరాన్ని బట్టి ఎక్కడైతే రైతులు ఎక్కువ ఉంది, ఎక్సెస్ రైతులు ఎక్కువ ఉన్నారో, ఎక్కువ విస్తీర్ణం ఉందో, ఎక్కువ క్రాప్డ్ ఏరియా ఉంటుందో, intensive cropping systems, multiple crops ఎక్కడ ఉంటాయో అక్కడ వీళ్ళు వెంటనే ఒక అడిషనల్ గోడౌన్స్ వీళ్ళు ఈరోజు రేపే దీనికి అన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. వీళ్ళు మాకు వెంటనే ఆన్లైన్, ఇప్పుడు online system, this license మంజూరింగ్ authority అంత లైసెన్సింగ్ అథారిటీ ఆన్లైన్ కాబట్టి వెంటనే వాళ్ళు మాకు డాక్యుమెంట్స్ ఇస్తే మేము ఇమీడియట్గా వీళ్ళకు ఫెర్టిలైజర్ లైసెన్సెస్ వెంటనే మేము వీళ్ళకు మంజూరు చేస్తాము. ఎలాంటి ఇబ్బంది లేదు. రైతులు, ఇది చాలా శుభ పరిణామం. రైతులందరూ ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. Thank you so much.